దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ పునీత పేతురు గారి సింహాసన మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను అని క్రీస్తు ప్రభువు పలికియున్నారు. అపోస్తలులందరిలో పునీత పేతురు గారిది ప్రత్యేకమైన స్థానం. పేతురు గారిని క్రీస్తు తాను నిర్మించిన శ్రీసభకు నాయకుడిని చేశారు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. ప్రభువు పేతురుకి ఇచ్చిన అధికారాన్ని ప్రత్యేక విధముగా స్మరించుకుంటూ తల్లి శ్రీసభ ప్రతి ఏటా ఫిబ్రవరి 22న పునీత పేతురు గారి సింహాసన మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. క్రీస్తు ప్రతినిధిగా తిరుసభ పాలనా బాధ్యతల్ని అందుకున్న మొదటి జగద్గురువులు అపోస్తలుడైన పునీత పేతురు గారు. ఈ మహోత్సవాన్ని శ్రీసభ ప్రారంభం నుండి జరుపుకుంటున్నట్లు చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. నూతన గ్రంథంలో అపోస్తలుల జాబితాలను పేర్కొన్నప్పుడల్లా పునీత పేతురు గారి పేరే మొదటిగా ప్రస్తావించబడి ఉన్నది. ఇతర అపోస్తలుల తరపున అతను మాట్లాడుతూ ఉంటాడు. పునరుత్థాన క్రీస్తు శిష్యులందరిలోనూ పేతురు గారికే మొదట దర్శనమిచ్చారు. పేతురు 12 మంది శిష్యుల్లో ప్రధానుడని మూడు ప్రధాన సందర్భాలు రుజువు చేస్తూ ఉన్నాయి. మొదటిగా మత్తయి సువార్త 16వ అధ్యాయము 13వ వచనం నుండి 19 వచనాలను మనం పరిశీలిస్తే, క్రీస్తు సీమోను పేతురు నామాన్ని కేఫాగా మార్చారు. కేఫా అనగా రాయి అని అర్థం. తాను నిర్మించబోయే తిరుసభకు అతన్ని పునాది రాయిని చేశారు. అతనికి పరలోక రాజ్యపు తాళపు చెవులు అనగా పూర్తి అధికారమును ఇచ్చి ఉన్నారు. వేటినైనా బంధించటానికి విప్పటానికి సర్వాధికారము ఇచ్చి ఉన్నారు. అనగా క్రీస్తు గృహానికి క్రీస్తు యజమానుడు కాగా పేతురు ఆ యజమానునికి ప్రతినిధి అవుతాడని భావం. దీనిని బట్టి పేతురు అపోస్తలుల్లో ప్రధానుడని అర్థమవుతూ ఉంది. రెండవదిగా లూకా సువార్త 22వ అధ్యాయము 31, 32 వచనాలను పరిశీలిస్తే, క్రీస్తు తన మరణ సమయంలో సాతాను అపోస్తలులందరినీ శోధించింది. పేతురుతో పాటు అందరూ శోధనలో పడిపోయారు. కానీ క్రీస్తు ప్రార్థనా బలము వల్ల పడిపోయిన పేతురుగారు మరలా లేస్తారు. అలా లేచిన అతడు తన సోదరులైన అపోస్తలులను బలపరుస్తూ ఉన్నాడు. వీరినందరినీ బలపరిచే పేతురు వీరికి నాయకుడు అవుతారు. పేతురు బలహీనుడైనా ప్రభు అతనికి నాయకత్వాన్ని దయచేశారు.
మూడవదిగా యోహాను సువార్త 21వ అధ్యాయము 15 నుండి 17 వచనాలను పరిశీలిస్తే ఇక్కడ క్రీస్తు 3 పర్యాయములు తన మందను కాయమని పేతురును అడుగుతూ ఉన్నారు. అనగా అతన్ని ఖచ్చితముగా తన మందకు నాయకుణ్ణి చేశారు. క్రీస్తే తన మందకు మంచి కాపరి. పూర్వవేద ప్రజలకు యావే కాపరి అనగా నాయకుడు. అయినను న్యాయాధిపతులు, రాజులు, నాయకులు కూడా ప్రజలకు కాపరులుగా వ్యవహరించారు. వీరు యావే అధికారంలో పాలు పొంది ఇజ్రాయేలు ప్రజలకు నాయకులు అయ్యారు. అలాగే ప్రధాన కాపరి అయిన క్రీస్తు కూడా పేతురికి తన నాయకత్వంలో భాగస్వామ్యాన్ని ఇచ్చారు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు శిష్యులలో ప్రధానుడని, క్రీస్తు అతనికి ప్రత్యేక అధికారమును అప్పజెప్పాడని ఈ 3 పఠనాలు మనకి స్పష్టంగా రుజువు చేస్తూ ఉన్నాయి. పేతురు గొప్పతనం వల్ల అతనికి ప్రత్యేక అధికారము రాలేదు. క్రీస్తు దయా కరుణ వలన వచ్చింది. క్రీస్తు పేతురును తన సంఘానికి నాయకునిగా నియమించారు. అపోస్తలుల కార్యాలు తొలి 8 అధ్యాయాలు పేతురు తొలినాటి క్రైస్తవ సమాజంలో ఎలా నాయకత్వం వహించింది వివరిస్తూ ఉన్నాయి. మత్తియాసు 12వ అపోస్తలునిగా ఎన్నుకోవడంలో, పరిశుద్ధాత్మ దిగివచ్చాక యెరూషలేములో ఉపన్యసించడంలో, కుంటివాడిని స్వస్థపరిచాక దేవలంలో మాట్లాడటంలో పేతురుగారు నాయకత్వం వహించారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పేతురుగారి స్వరూపాలను మనము గమనించినట్లయితే ఆయన చేతిలో తాళం చెవుల గుత్తి కనిపిస్తూ ఉంటుంది. పరలోక రాజ్యపు తాళం చెవులు లేదా పరలోక రాజ్యానికి తాళం చెవులు అనేది ప్రజలను దేవుని రాజ్యంలోనికి ప్రవేశించేందుకు అనుమతించే అధికారాన్ని సూచిస్తుంది. పరలోక రాజ్యపు తాళం చెవుల్ని యేసు పేతురుకు ఇచ్చాడు. నమ్మకస్తులైన ప్రజలు దేవుని పవిత్ర శక్తిని పొంది పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళవచ్చో చెప్పే సమాచారాన్ని తెలియజేసే అధికారాన్ని యేసు ప్రభు పేతురుకు ఇచ్చాడని అర్థం. మరి దేవుడు తనకిచ్చిన అధికారాన్ని పేతురు వివిధ ప్రజలను పరలోకానికి వెళ్లేందుకు మార్గం తెరవటానికి ఉపయోగించాడు. మొదటిగా యూదులు. యేసు చనిపోయిన కొంతకాలం తరువాత పేతురు యూదులతో మాట్లాడుతూ రాజ్యాన్ని పరిపాలించటానికి దేవుడు ఎన్నుకున్న వ్యక్తిగా యేసును అంగీకరించమని వారిని ప్రోత్సహించాడు. రక్షణ పొందాలంటే ఏమి చేయాలో పేతురు వారికి చూపించాడు. ఆ విధంగా రాజ్యంలోనికి ప్రవేశించటానికి మార్గాన్ని వారికి చూపించాడు. కొన్ని వేల మంది అతని మాటను అంగీకరించారు.
రెండవదిగా సమరీలు. పేతురు ఆ తరువాత సమరీల దగ్గరకు పంపబడ్డాడు. అతను అలాగే అపొస్తలుడైన యోహాను వారి దగ్గరకు వెళ్ళి విశ్వాసులు పవిత్ర శక్తి పొందేలా వారి కోసం ప్రార్థించారు. అలా చేయటం ద్వారా పేతురు మరొక రాజ్యపు తాళం చెవిని ఉపయోగించాడు. దానితో పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశం సమరీలకు దొరికింది. ఆ తరువాత అన్యులు. యేసు చనిపోయిన 3.5 సంవత్సరముల తరువాత అన్యులు కూడా పరలోక రాజ్యంలో భాగమయ్యే అవకాశం పొందుతారని దేవుడు పేతురుకు తెలియజేశారు. అప్పుడు పేతురు వారికి కూడా దైవరాజ్యము గురించి ప్రకటించటం మొదలుపెట్టాడు. దానితో అన్యులు పవిత్ర శక్తిని పొందటం, క్రైస్తవులుగా మారటం, భవిష్యత్తులో పరలోక రాజ్య పౌరులుగా అయ్యేందుకు అవకాశం సాధ్యమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, రోము నగరంలో పునీత పేతురు గారి మహాదేవాలయంలో లోపలి భాగంలో మనం గమనిస్తే ఒక సింహాసనం ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఇది సాక్షాత్తు పేతురు గారు ఉపయోగించిన సింహాసనం అని చెబుతారు. ఈ సింహాసనం యొక్క పైభాగంలో ఒక పెద్ద కిటికీ అమర్చబడి ఉంటుంది. ఆ కిటికీకి అద్దం మీద కొన్ని ప్రతిబింబాలు మనకి కనిపిస్తాయి. ఆ ప్రతిబింబం మీద ఒక పెద్ద పావుర రూపాన్ని మనం చూడవచ్చు. ఈ పావురం పవిత్రాత్మకు చిహ్నంగా ఉంటుంది. అలాగే ఈ పావురం చుట్టూ 12 వెలుగు రేఖలు కూడా మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా అపోస్తలుల చిహ్నంగా అవి గుర్తించబడుతూ ఉన్నాయి. ఈ విధంగా పునీత పేతురు యొక్క అధికారాన్ని పవిత్రాత్మ సర్వేశ్వరుడు సంరక్షిస్తూ ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో పేతురు వారసులైన పోపుగారులందరూ కూడా పరిపాలిస్తూ ఉన్నారు అన్న గొప్ప సత్యాన్ని మరియు తిరుసభ యొక్క అధికారాన్ని, పోపుగారి యొక్క అధికారాన్ని మనమంతా అంగీకరించాలని ఈ పండుగ మనల్ నుండి కోరుతూ ఉంది. రోమునగర పేతురు సింహాసనోత్సవాన్ని పేతురు వేద సాక్షి మరణం పొందిన పండుగతో సమానంగా పవిత్రంగా జరుపుకోవాల్సి ఉంటుంది. వేద సాక్షి మరణం ద్వారా పేతురు మోక్షములోని మహిమ సింహాసనాన్ని అత్యంత వైభవముగా అలంకరించి ఉన్నారు అని పునీత లియో సింహలి పోపు గారు పేర్కొన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.